నంద్యాల జిల్లా డోన్ మండలం డోన్ పట్టణంలోని అమ్మ హోటల్ దగ్గర నూతనంగా ఏర్పడిన భగత్ సింగ్ సర్కిల్ నందు భగత్ సింగ్ వర్ధంతి జరుపుకున్న సిపిఐ మండల కార్యదర్శి నారాయణ, పట్టణ సహాయ కార్యదర్శి పుల్లయ్య, ఏఐవైఎఫ్ మండల అధ్యక్షుడు హరి, కార్యదర్శి కుమార్, పట్టణ అధ్యక్షుడు రజాక్, ఏఐవైఎఫ్ మండల అధ్యక్షుడు శశిధర్ పాల్గొన్నారు. స్వతంత్ర పోరాటంలో ఆయన చేసిన త్యాగాలను, పోరాటాలను గుర్తు చేసుకుని సిపిఐ మండల కార్యదర్శి నారాయణ ప్రసంగించారు.
నాతో పాటు పాల్గొన్నటువంటి అఖిల భారత యువజన సమాఖ్య మండల కార్యదర్శి పృథ్వీ కుమారు, అదేవిధంగా మండల అధ్యక్షుడు హరి, అదేవిధంగా ఈ సమావేశ ఈ వర్ధంతి కార్యక్రమానికి పాల్గొన్నటువంటి సిపిఐ పట్టణ కార్యదర్శి, పట్టణ సహాయ కార్యదర్శి పుల్లయ్య గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు మనం 94వ భగత్ సింగ్ వర్ధంతిని ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఈ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని ఈ దేశానికి స్వతంత్రం కావాలని, అదేవిధంగా అనేక ఉద్యమాలు చేసి ఈరోజు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ అనేక కేసుల్లో, అనేక జైళ్ళల్లో ఉండి కూడా చాలా ఇబ్బందులు పడి ఈ దేశాన్ని ఖచ్చితంగా ఈ దేశానికి స్వతంత్రం కావాలని ఒక పట్టుదలతో ఈరోజు ఈ దేశానికి స్వతంత్రం కావాలని అనేక పోరాటాలు చేసి అనేక త్యాగాలతో ఈరోజు ఈ దేశం కోసం ఈరోజు పాటుపడినటువంటి వ్యక్తి సర్దార్ భగత్ సింగ్, అదేవిధంగా సుఖదేవ్, రాజగురు, ఈ ముగ్గురు కూడా అనేక పోరాటాలు చేసి మేము సావంటే కూడా లెక్క చేయకుండా ఈ దేశ ప్రజల కోసం మేము ఈ స్వతంత్రం కోసం పోరాటం చేస్తామని అనేక దఫలుగా పోరాటం చేసి, అదేవిధంగా జైళ్ళకు పోయి జైళ్ళల్లో ఎన్ని రోజులు ఎక్కువ రోజుల్లో గడిపి, అదేవిధంగా ఆ జైల్లో ఉన్నటువంటి కూడా ఆ ఖైదీలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో కూడా ఆ ఖైదీలు సబ్ జైల్లో కూడా ఉండి 64 రోజులు కూడా ఆ రోజు దీక్ష చేసి ఆయన కావాల్సిన ఖైదీలకు ఏవైతే సౌకర్యాలు లేవో అవి కల్పించాలని అక్కడ కూడా నిరాహార దీక్ష చేసి ఆయన పోరాటం చేశాడు. పోరాటంతోనే కాదు, ఈ దేశానికి ఖచ్చితంగా స్వతంత్రం రావాలి, ఈ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాము, ఖచ్చితంగా సాధించేంత వరకు మా ప్రాణాలు కూడా లెక్క చేయమనే ఉద్దేశంతోనే ఆయన పార్లమెంట్లోనే ఒక పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంగానే ఆయన పొగ బాంబులు వేసి, ఆయన పొగ బాంబులు వేసిన తర్వాత అక్కడ ఆయన అదే పనిగానే అక్కడ సభ్యులకు ఎవరి కోసమో కాదు, ఎవరో ఈ దేశం కోసమే ఆయన బాంబులు వేశాడు, లేదా ఎవరైనా కక్ష కోసం కూడా కాదు, ఈ భారతదేశానికి స్వతంత్రం కావాలి, అందుకోసం మేము నిరసనంగా మేము పొగ బాంబు వేస్తున్నాము అని ఆయన ఎక్కడ కూడా పారిపోకుండా ఇంక్లాబ్ జిందాబాద్ అని బాంబులేసి.
ఆ రకంగా త్యాగం చేసినటువంటి గనుడు భగత్ సింగ్. ఈరోజు వాళ్ళ తండ్రి కూడా 23 సంవత్సరాలు పెళ్లి చేస్తామంటే కూడా ఆ పెళ్లి కూడా అంగీకరించలేదు. నాకు పెళ్లి కాదు ముఖ్యము, ఈ భారతదేశానికి స్వతంత్రం ఖచ్చితంగా కావాలి, నాకు పెళ్లి కాదు, నేను సావైనా సస్తాను కానీ నేనైతే ఈ పెళ్లి చేసుకోను, నేను పెళ్లి చేసుకుంటే నేను ఉద్యమాన్ని లేకపోలేను, నా భార్యని కాపురం చేయడానికి ఇంటి దగ్గరికి పరిమితమవుతాను, నేను ఈ దేశానికి పోరాటం చేయాలి, కాబట్టి నేను నాకు పెళ్లి వద్దని వాళ్ళ నాయన కూడా వాళ్ళ అమ్మకు కూడా చెప్పి ఆయన పోరాటం ఈ దేశం స్వతంత్రం కోసము పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈరోజు మనం ఈరోజు 94 వర్ధంతి చేసుకుంటున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు ఆయన చేసిన పోరాటాలని స్మరించుకుంటూ ఈ భారతదేశంలో ఆయన చేసిన త్యాగాల కోసం ఈరోజు యువత పెద్ద ఎత్తున కూడా ఆయన ఆదర్శవంతంగా తీసుకొని మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసుకోవడానికి కంకణబద్ధం కావాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.